నమస్తే, welcome to three T T V news. ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన పరమ రామ భక్తుడు చింతకుంట చల్మారెడ్డి శ్రీ అయోధ్య రామచంద్రుడి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా వచ్చిన పూజిత పవిత్ర శ్రీరామ అక్షితలు సైకిల్ యాత్ర ద్వారా వారి స్వగ్రామం రేమద్దుల వరకు అనగా నూట యాభై ఐదు కిలోమీటర్ల సైకిల్ మీద బయలుదేరారు. మార్గ మధ్యలో జడ్చర్ల మున్సిపాలిటీలోని శ్రీలక్ష్మి వెంకటేశ్వర కాలనీకి అధ్యక్షులైన బండారి రాజేష్ గౌడ్, ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ కోట్ల ప్రశాంత్ రెడ్డి, గంటా వెంకటేశ్వర రెడ్డి, శ్రీవారి రాములు, సామ రాజేష్ గౌడ్, కృష్ణ గౌడ్, అనంతయ్య, జానకీరామ్ గౌడ్, సిత్తరోజు మురళి చింతకుంట చల్మారెడ్డిని శాల్వాతో సన్మానించారు.
రైట్ పా, కొంచెం ముందుకు పా, అన్నీ ఆడ ఆడు రోడ్డు.
గేర్ కదా. ఎట్లా తగులుతాడు? ఎట్లా ఎట్లా దెబ్బ తగులుతుంది తెలుగురా? గేర్ ఉంది కాబట్టి చెప్పడానికి కదా.
సైడ్కి వెళ్తాం. రైట్ చూడు చల్మా, రైట్.
పోవాలా రైట్ కూడా పోవాలా?
ఆ సిగ్నల్ పడ్డ వరకు చూపించి వెళ్తాం. ఇదే చూడు ఉండేది వెంకటరెడ్డి. పక్క నుంచి పో.